నేను చెప్తున్నాను లోకేష్, ఏమి ఇక్కడ జరిగినా అంతిమ బాధ ఇక్కడ ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికే చుట్టుకుంటుంది, గుర్తు చేసుకో. లేనిపోని అల్లకలోలాలు సృష్టిస్తున్నావిడా, గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా. ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతున్నాం. నువ్వు ఫెయిల్ అయినావు, మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం. రాజకీయం నువ్వు చేస్తున్నావు, నేను చేస్తాను. నాకు హక్కు లేదా? నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి? నాకు నోరు లేదా? లేకుండా అంటే నేను ఈ ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా? నువ్వు చేసేటువంటి తప్పులు ఎండగట్టడానికి? నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని మీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా? ఫిజికల్గా బెదిరించమని చెప్తావా? ఎవడు భయపడతాడయా? ఎవడు భయపడతాడు? ఒక్కటి గుర్తుపెట్టుకో, సావే నా ముందరికి వస్తే, సావే నా ఎదురుగా వస్తే, మీసం నా మీసం మీద నా చెయ్యి ఉంటుంది, నా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది, గుర్తుపెట్టుకో. బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఒక్కరోజు నిద్రపోలేవు, గుర్తుపెట్టుకో.
నాకు చావు అనేది ఎదురై వస్తే మీసం మెలేసి చిన్న ఈ రాజమౌళి డైలాగులు ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. నీ దాని గురించి కూడా వస్తానా. వేలుపులలో ఆ రోజు సంఘటన జరిగిన రోజు మొత్తం అంతా నువ్వు ఆడ ఫైరింగ్ జరిగిన తర్వాత వాళ్ళు నిన్ను అటాక్ చేస్తే ఈ మీసము చిరునవ్వు ఏమైంది ఆన్నే ఉండాల్సింది. నీ వెహికల్ ఎక్కి పారిపోతే వైఎస్ భాస్కర్ రెడ్డి ఇంకా శంకర్రెడ్డి వాళ్ళు నిన్ను వెంటాడితే నువ్వు ఆదరాబాదరాగా ఫోన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు డీజీపీతో మాట్లాడి మా సతీష్ రెడ్డి ప్రాణాలతో చాలా ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నాడు, మీరు అర్జెంటుగా పోండి అని చెప్తే అప్పుడు ఒక డిఎస్పీ వచ్చి ఈయన ఎక్కడో గుట్టల్లో నక్కి నక్కి దాక్కుంటే ఆ రోజు డిఎస్పీ వచ్చి ఈయనను స్టేషన్కి పిలిచకొచ్చినాడు. అలా అనేక సందర్భాల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ యాక్టివ్గా ఆ ఫోన్లు చేసి నాకు రియాక్ట్ కాకపోతే నన్ను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చంపేసి ఉండేవాళ్ళని మాతో అనేక సందర్భాల్లో ఆయనే చెప్పినాడు. మళ్ళా అంత నువ్వు చావు ఎదురొచ్చి ఆయనే నిలబడి మీసం తిప్పుతా చిరునవ్వుతో ఆహ్వానించాల్సింది, ఎందుకు పారిపోయినావు? ఈ డైలాగులన్నీ ఏం నువ్వు మాకు తెలియదా? ఓ పక్క రెండు వేల నాలుగులో తర్వాత ఇప్పట్లో బూత్లో రిగ్గింగ్ జరుగుతుందని అప్పుడు మా మండలంలో తెలుగుదేశం నాయకుడు మేము ఇద్దరు ఉండి ఫోన్ చేస్తే ఆ బూత్ పోయి పగలగొట్టండి, మనం రెండు మూడు వేల మార్జిన్లో ఉన్నామని చెప్పినావు. అంటే ఓ పక్క రిగ్గింగ్ జరుగుతుందంటే ఓ పక్క ఆ తర్వాత వేరే రూట్లో పోయే నువ్వు మీసము చిరునవ్వు ఇవన్నీ ఆ రోజు నిన్ను ఆ గుట్టలోంచి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే నీతో పాటు సహముద్దాయిలను నిన్ను కొట్టకుండా పోలీసులు కుక్కలను బాదినట్టు బాదినారు. ఈరోజు నీ ఎమ్మడే ఉన్నాడు హేమాద్రి రెడ్డి, అతన్ని అడుగు ఆ రోజు పోలీసు వాళ్ళు కొట్టినారా లేదా. లాస్ట్కు మిమ్మల్ని వాయిదాకు తీసుకొస్తే పులివెందులకు వాయిదా నుంచి మళ్ళీ సబ్ జైలుకు పోయేదానికి మధ్య గ్యాప్లో మీరు బిర్యానీ అడిగినారని పార్సల్ మీకు బిర్యానీ చేస్తే అప్పుడు మీకు ఎస్కాట్గా ఉండే పోలీసులను కూడా సస్పెండ్ చేశారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ జగన్ సిఫారసుతో. నువ్వు అవన్నీ మర్చిపోయి నువ్వు మళ్ళా వాళ్ళ గురించి మాట్లాడతావు, మీసం అంటావు, ఆ తర్వాత మెలేశం అంటావు, ఆ తర్వాత ఇవన్నీ. ఒకటి సూటిగా చెప్తానా సతీష్ రెడ్డి గారికి, ఎందుకంటే ఇదేమి సీరియల్ ఎపిసోడ్ మాదిరి వద్దు. రెండే రెండు ప్రశ్నలు అడుగుతాం, దానికి నువ్వు సూటిగా సమాధానం చెప్తే తర్వాత అంతవరకు నేను నీ మీద మాట్లాడినా కూడా మాట్లాడను. మీరు ఐదు ఎలక్షన్స్లో తొంభై తొమ్మిది, నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు elections plus ninety six, ninety eight Rajamohan Reddy గారు ఎంపీకి పోటీ చేసినప్పుడు రెండు ఎలక్షన్లు, ఐదు ప్లస్ రెండు ఏడు ఎలక్షన్స్ సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పులివెందులలో జరిగినాయి. ఈ ఏడు ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అప్పుడు కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ ఎలాంటి దౌర్జన్యం చేయకుండా, ఎలాంటి బూత్ క్యాప్చరింగ్ చేయకుండా ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్ జరిగింది నా హయాంలో. నాకు ఇంత మెజార్టీ కూడా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లోనే వాళ్ళకంత మెజార్టీ వచ్చిందని నువ్వు సూటిగా దానికి ఎస్ నో అని చెప్పండి. రెండోది, ఇంతవరకు ఆయన ఎంతో ఉదార స్వభావుడు రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ కుటుంబం చాలా ఇది చేసినని మాట్లాడే మీరు వేల్పుల సంఘటనలో మళ్ళా సూటిగా అడుగుతున్నా, ఆ రోజు గన్మ్యాన్ ఫైర్ చేసినాడా? గన్మ్యాన్ దగ్గర ఉండే వెపన్ తీసుకొని మీరు ఫైర్ చేసినారా? తర్వాత నిజంగా గన్మ్యానే కానీ ఫైర్ చేసింటే మీరైతే ఏదైతే పోడుకుంటారో వైఎస్ కుటుంబం కానీ రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళు తప్పు చేసినట్లు, లేదా నువ్వే కన్నా గన్మ్యాన్ వెపన్ తీసుకొని ఫైర్ చేసినట్టు అయితే నువ్వు అందరినీ మాతో పాటు తెలుగుదేశం పార్టీని అందరినీ మోసం చేసి ఆ తర్వాత నువ్వు తప్పుడు, ఆ తర్వాత ఇదైనట్లు. ఈ రెండు ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పు. అంతవరకు నువ్వేదన్నా మా గురించి మాట్లాడినా కూడా మేము నిన్ను మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇంకా చివరగా ఆయన మొత్తం ప్రెస్ మీట్ అంతా కూడా నాకు ఒకటి సంతోషించాల్సిన విషయం ఏంటంటే, పక్కన ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాను పెట్టుకొని, ఈ పక్క రెండుసార్లు మేయర్ అయిన అతన్ని పెట్టుకొని ఈయన గంటలు గంటలు మాట్లాడుతా ఇతనితో మా పార్టీ నుంచి వచ్చిన అతనితో మాట్లాడే పరిస్థితికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంత తగ్గుబడింది, ఇంతగా దిగజారింది అనేది అదొక్కటి నాకు సంతోషకరమైన విషయం. అయితే
నా ఎందుకు నా మిమ్మల్ని అంత టార్గెట్ చేస్తున్నాడు సతీష్ రెడ్డి వ్యక్తిగతంగా?
మమ్మల్ని ఏం టార్గెట్ చేయలే మేము. సతీష్ రెడ్డి ఇందాక చెప్పినా కదా, ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బాగా జస్ట్ లైక్ బ్రదర్స్ మాదిరి ఉన్నాము. ఏదో మాట్లాడతాడు, ఏదో మాట్లాడుకోని అంటే ఇంకా ఆ మాట అనేది శృతి మించి తారాస్థాయికి పోయింది. లాస్ట్కు మా యువనాయకుని లోఫర్ అని అదని, ఎందుకంటే ఆయన గతంలో మీరు అందరూ ఉన్నారు కడపలో, ఆయన డిప్యూటీ చైర్మన్గా ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు వచ్చి ఆయన పనితీరు బాగాలేదని ఒక రకంగా మందలించినాడు. అది మనసులో పెట్టుకొని ఆయన పార్టీలోంచి పోయేదానికి కూడా ఒక కారణం కావచ్చు.
ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. నేను అనవసరంగా వాళ్ళు ఇట్లా చేసినందువల్ల నేను ఇట్లా పోయినా కదా, లేదంటే నేనే ఇన్ఛార్జిగా ఉండు, నేనే అధికారం అనుభవిస్తాను కదా అనే ఒక బాధ లోకేష్ గారి మీద ఉంది. ఆ బాధను ఏటంటే ఆ టైప్లో ఎక్స్ప్రెస్ చేసేందుకు మేము తట్టుకోలేకపోయి దానికి ఆయన కౌంటర్ ఇస్తే దానికి మమ్మల్ని వ్యక్తిగతంగా ఏదో రామలింగాడు అయితే అని ఇంకంటే ఆయన చేయలేదా? ఆయన సారాయి వ్యాపారము, సారాయి సవాలు వాడుకున్నాడు ఒకసారి వేంపల్లిలో, ఎవరు బిజివేముల వీరారెడ్డి గారు అంతా ఉన్నప్పుడు సారాయి వేరే వాడు అమ్ముతాడని కాసిం అనే వ్యక్తిని తీసుకొచ్చి గోడంలో వేసి కొడితే వాడు చనిపోయినాడు. ఈ చరిత్ర పర్సనల్గా పోతే అందరిది ఉంటుంది, కానీ మాది ముందే ఫ్యాక్షన్ నేపథ్యం, ఫ్యాక్షన్ కుటుంబము, దాంట్లో అప్పుడు అప్పుడు పరిస్థితుల్లో అప్పుడు సర్వైవల్ కావాలంటే ఏం చేయాలో ఏమనేది మేము డెసిషన్ తీసుకొని చేసుకుంటాం. అయినా నువ్వెందుకు నువ్వు తొంభై ఐదులో తర్వాత నువ్వు ఎంపీపీగా నిలబడినావు, అప్పుడు ఫైరింగ్ జరిగి మా ఎవడు అమాయకుడు చనిపోయినాడు, మరి దానికేం సమాధానం చెప్తాడు? కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడైనా ఏదో సూపర్ సిక్స్ చేయలే అంటున్నావు, మేము చేసినామంటున్నాం. మాకు తెలిసి సూపర్ సిక్స్ మహిళలకు పదహైదు వందలు అనేది ఒకటి పీ ఫోర్ విధానంలో చేయాలని చూస్తాడు. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సు కూడా తొందరలోనే అయిపోతాయని మేము పదే పదే చెప్తున్నాము. వాటిని విమర్శనాత్మకంగా విమర్శించు, మేమేం కాదనిలే. వ్యక్తిగత టార్గెట్ పెట్టుకొని అదని ఇదని మాట్లాడితే మటుకు తీవ్ర పరిణామాలు ఉంటాయని అప్పుడు చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం. తీవ్ర పరిణామాలు అంటే భౌతిక దాడులు కాదు. మీ ఇంటి దగ్గరికి వస్తాం, ధర్నా చేస్తాం, గొరవ చేస్తాం, నిన్ను నిలదీసి నీతో క్షమాపణ చెప్పించేంత వరకు కూడా ఇడిచిపెట్టాం. రైట్.
ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్నించడం వల్లే వ్యక్తిగత దాడుల్లో దిగుతున్నారు లోకేష్ అంటూ కూడా నిన్న కొంచెం వ్యాఖ్యలు చేశారు.
అదే మరి నేను చెప్తున్నా, ఆయన అట్లా భ్రమపడతా ఆడు. సతీష్ రెడ్డి గారు తీవ్ర పరిణామాలు ఉంటాయంటే నేను చెప్పింది ఇది. ఆయన అట్లా వ్యక్తిగత భౌతిక దాడులు ఏం చేయాలి అసలు? అమ్మా నేను నేను ఒకటి చెప్తున్నాను, మీరు నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఎలక్షన్ రోజు సతీష్ రెడ్డి గారు అబ్బాయి మా బూత్లో ఉండే ఏజెంట్లను పీకి దౌర్జన్యం చేసి మా చిన్న ఆయన లోపల ఉంటే కూడా స్కార్పియోను సరౌండింగ్ చేసి స్కార్పియోను అద్దాలు పగలగొట్టి కూడా చేశాను. నా దగ్గర వీడియోలు ఉంది, మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం ఆ రోజే. ఈరోజు మేము నిజంగా వాళ్ళు అన్నట్టు లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఆ పిల్లాని అమాయ ఆ పిల్లాడు మళ్ళీ లేడు. ఆ పిల్లాని ఇప్పుడైనా మా మీద దాడి చేసినాడని తీనాడు సెవెన్ పెట్టచ్చు. మరి అట్లా సాటికి మేము పో, మాకు అవసరం లే. ఎవరు మాట్లాడితే వాళ్ళ గురించి మాట్లాడతాం. భౌతిక దాడులు నేను ఇందాక చెప్పినా కదా, వాళ్ళ ఊరు వేంపల్లి అడ్డరోడ్డులో బట్టలు చొక్కా ఇప్పి పనుకోమను, ఆయనకు వచ్చిన ఇబ్బందే లేదు.